ప్రతినిత్యము మనం పొందుకోవాలి అని అంటే, అయితే యెహోవా ధర్మశాస్త్రమునందు దీవారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు అంటున్నాడు. ధ్యానిస్తామా? ఈ రోజు నుండి మనం తీర్మానం చేసుకుందాం. అయ్యా, నువ్వు నాకు రక్షణ ఇచ్చావు, నాకు రక్షణ ఇచ్చడానికి ఈ లోకానికి నా కోసం, మా కోసం, మా కుటుంబం కోసం మీరు ఈ లోకానికి వచ్చారు, మా దేశమును రక్షించడానికి వచ్చారని ఇట్టి రక్షణ మనము జార విడుచుకోకుండా, ఇట్టి రక్షణ మనం పొందుకొని, ఇట్టి రక్షణలో మనం విశ్వాసముతో ఉండి, ఇట్టి రక్షణ మనం భయముతో వణుకుతో కాపాడుకుంటూ మనం ఆయన యొక్క వెలుగు నీడలో ప్రకాశింపబడిన పిల్లలుగా ఉండాలని దేవుని యొక్క ఇష్టమైనది, దేవుని యొక్క చిత్తమైనది. అందుకే ఇక్కడ అంటున్నాడు, చూడుము భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. ఒకప్పుడు దేవునికి దూరంగా బ్రతికాం, ఒకప్పుడు దేవునికి దూరస్థలంగా ఉన్నవారుగా. అయితే దేవుడు ఈ రోజు నిన్ను నన్ను ప్రేమించి సమీపస్తులుగా చేసుకోవడానికి ఆయన చీకటిని తీసివేసి, చీకటిని కొట్టివేసి వెలుగును అనుగ్రహిస్తున్నాడు. ఆయన రక్షణలో వెలుగున్నది, ఆయన ప్రాణములో వెలుగున్నది, ఆయన రక్తములో వెలుగున్నది. ఎందుకనంటే ఆ వెలుగు లేకపోతే మనం ఏ పని కూడా మనం చేయలేం. అయితే ఆ వెలుగునిచ్చాడు కాబట్టి మన యొక్క హృదయములో మరి దేవుని యొక్క ప్రాణముతో ముడిపడి ఉన్నది కదా, దేవుని యొక్క ప్రాణముతో ముడిపడి ఉన్నది. ఆయన నోటిక నాసిక రంధ్రములో నుండి జీవాత్మ నీకును నాకును దేవుడు ఊదిన వాడు ఉన్నాడు. అయితే ఆయన ప్రాణముతో ఒక శరీరధారిగా ఈ లోకానికి వచ్చి, ఒక కుమారుడుగా వచ్చి, మానవ రీతిగా వచ్చి, దేవుడుగా వచ్చి తగ్గించుకొని ఈ రోజు నీకు రక్షణ ఇచ్చాడండి. అట్టి రక్షణ మనము బద్ధులమై ఉండాలి. అట్టి రక్షణకు మనం లోబడిన పిల్లలంగా ఉండాలి. చూడండి, క్రీస్తు పుట్టాడు అన్నప్పుడు జ్ఞానులు, తూర్పు దేశపు జ్ఞానులు మరి వాళ్ళ ప్రయాణమై వస్తున్నప్పుడు వాళ్ళకు ఒక నక్షత్రము కనబడిందంట. ఏం కనబడింది? ఒక నక్షత్రం కనబడింది. ఆ నక్షత్రము వాళ్ళకు మార్గము చూపింది. ఆ నక్షత్రం ఎప్పుడైతే ఆగున్నదో అక్కడికి మరి వాళ్ళు నిలిచిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు శ్రేష్టమైన బహుమానాలు తీసుకొచ్చి మరి యేసు ప్రభుకి సమర్పించారు. బోళము, సాంబ్రాణి, బంగారం. అయితే ఈ రోజు మనం కూడా ఒక నక్షత్ర వలె మనం ఉంటామని ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో, సువార్త పత్రికలలో తెలియపరుస్తున్నారు. ఈ నక్షత్రాలుగా మనం ఉన్నప్పుడు, దేవుని వాక్యంతో మనం నింపబడినప్పుడు, మనం కూడా దేవుని సన్నిధిలో మరి ఒలివ మొక్కల వలె ఎదిగి ఫలించి ఆశీర్వదింపబడిన జనాంగం ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అయితే వాళ్ళు బోళమును, సాంబ్రాణి, మరి బంగారమును వాళ్ళు సమర్పిస్తున్నప్పుడు మన హృదయంలో నుండి దేవుడు ఏమి కోరుతున్నాడు, మన హృదయంలో నుండి దేవునికి మనం ఏమి సమర్పిస్తున్నాం ఆయన అనేది కూడా మనము ఆలోచన చేయాలి. ఆయన రక్షణ మనకి ఇస్తున్నప్పుడు ఉచితంగా మనం ఏమి ఆయనకి ఇవ్వగలుగుతున్నాం, బదులు మనం ఏమి ఆయనకి ఇవ్వగలుగుతున్నాం? చూడండి, హృదయాన్ని అడుగుతున్నాడు దేవుడు. ఏం అడుగుతున్నాడు? నిత్య రాజ్యంలో ఉండడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనం మంచి స్టార్స్ ని మరి మన యొక్క ఇంటి మీద పెట్టుకుంటున్నాం కదా.
మంచి స్టార్స్ ని మన ఇంటి మీద పెట్టుకుంటున్నాం. ఎందుకనంటే లోకానికి ప్రత్యేకింపబడిన జనాంగంగా కనబడాలని మనము మన ఇంటి పైన ఒక స్టార్స్ ని పెట్టుకుంటున్నాం. ఎందుకనంటే అన్యులు ఉన్నారు, అనేక మంది ప్రజలు ఉన్నారు, వీళ్ళు ప్రత్యేకింపబడిన వాళ్ళు, వీళ్ళ ఇంటి మీద స్టార్ ఉందనంటే వీళ్ళు దేవుని నమ్మిన పిల్లలు. ఎవరిని నమ్మిన పిల్లలు? దేవుని నమ్మిన పిల్లలు. మంచిదే, స్టార్స్ పెట్టుకోవడము మంచిదే, కానీ ఆ యొక్క మన ఇంటి మీదే కదా స్టార్, మన హృదయంలో కూడాను స్టార్ ఉండాలి, హృదయంలో వెలుగు ఉండాలి. ఆ వెలుగుతో మన యొక్క ముఖములు, అలాగే మన యొక్క హృదయములు, మన యొక్క మంచి యొక్క క్రియలతో కూడిన సంభాషణలతో కూడిన విధానంలో ఒక వెలుగు అనేది మనలో కూడా కనబడాలి. ఇంటి మీదే కదా స్టార్, హృదయంలో కూడా స్టార్ ఉండాలి. ఈ స్టార్ని ఇచ్చింది ఎవరండి? దేవుడిచ్చాడు. ఆ దేవుణ్ణి మన యొక్క హృదయంలో ఎప్పుడు పెట్టుకున్నప్పుడు, ఇదిగో ఇక్కడ అంటున్నాడు, చూడుము, భూమిని చీకటిని కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు. స్టార్ పెట్టుకున్నప్పుడు ఒక వెలుగు కనబడుతుంది కదా, అలాగే మన మీద దేవుని యొక్క మహిమ కుమ్మరించినప్పుడు మనం ఎంత వెలిగింపబడతామండి కదా, ఎంత వెలిగింపబడుతుంది. ఈ వెలుగు దేవుడు మనకి ఉచితంగా ఇస్తున్నాడు. మనం డబ్బులు పెట్టుకొనబల్ల, ఆస్తులు ఇచ్చి కొనబల్ల, ఉచితంగా ఇస్తున్నాడు. ఈ క్రిస్మస్ ఆరాధనలో ఆయన ఇచ్చే రక్షణ, ఆయన ఇచ్చే వెలుగు మనము ఉచితంగా పొందుకొని యథార్థమైన హృదయముతో మరి దేవునికి నమ్మకమైన పిల్లలుగా నిజమైన క్రిస్మస్ ఆరాధనలో ఈ రోజు నుండి దేవునికి ఒక నిర్ణయం కలిగి, ఒక సమర్పణ కలిగి, దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకొని, దేవుని హెచ్చించుకొని, ప్రభువా నా కోసం ఈ లోకానికి వచ్చావు, నా కోసం ఈ రోజు నువ్వు పుట్టావు. ఈ రోజే కాదండి, దేవుడు కొన్ని సంవత్సరాల క్రితమే పుట్టాడు కదా, కొన్ని సంవత్సరాల క్రితమే పుట్టాడు. కానీ ప్రతి యొక్క సెలబ్రేషన్ ప్రతి సంవత్సరం మనం సెలబ్రేషన్ చేసుకున్నాం. ప్రతి సంవత్సరము మనలో ఒక నూతనమైన నిబంధన కలిగి, ఇంకా 2వ అధ్యాయము క్షమించండి, 2వ అధ్యాయము 11వ వచనము. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, యేసు. దానికి ఇదే, దానికి మీకు ఆనవాళ్ళు అని అంటున్నాడు. చూడండి, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు ఎవరి కొరకు పుట్టి ఉన్నాడమ్మా?
మన కొరకు, మన కొరకు పుట్టి ఉన్నాడు. చూసి నమ్మిన వారి కన్నా చూడక నమ్మిన వారు ధన్యులు. ఆనాడు క్రీస్తు పుట్టడము అనేక మంది బిడ్డలు చూశారు ఆనాటి కాలంలో. ఈ రోజు రక్షణ సువార్త మనం విని విశ్వసించి దేవుని యొక్క సన్నిధిలోకి వచ్చినాం, ఆయన పట్టణంలోకి వచ్చినాం, ఆయన యొక్క సీయోను మందిరంలోకి మనం వచ్చినాం కదండి. అందుకే మనము ధన్యులము. ఎలాంటి వారము? ధన్యులము. ఏంటంటే ఇక్కడ దావీదు పట్టణమందు నేడు మీ కొరకు, చూడండి, నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. రక్షకుడు పుట్టి ఉన్నాడు అంటే యెహోవా వెలుగు మన అందరి మీద ఇప్పుడు ఏమై ఉన్నది? ఉదయింపజేస్తున్నాడు, వెలిగిస్తున్నాడు, రక్షణ కాపాడుతున్నాడు దేవుడు. వెలుగున్నప్పుడేనండి చీకటిలో మనము చీకటిలో నుండి మనం తప్పింపబడి వెలుగు మార్గంలోకి వెళ్తాం, పని చేసుకోగలుగుతాం కదండి. ఏదైనా చీకటి ఉంటే మనం ఏది కూడా చేయలేము. అందుకే చీకటిని తొలగించి వెలుగిచ్చాడు, రక్షణ ఇచ్చాడు. మరి ఒక ఉన్నతమైన స్థితిని, ఆశీర్వాదాన్ని, దేవుని యొక్క రాజ్యాన్ని ఈరోజు